రాష్ట్రంలోని వీఆర్ హైస్కూల్ను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులకు అందుతున్న విద్యపై మంత్రి నారాయణ ఆరా తీశారు. మెరుగైన విద్యా విధానంపై ఉపాధ్యాయులకు పలు సూచనలు ఇచ్చారు. సిటీలోని ప్రభుత్వ హైస్కూల్స్ అభివృద్ధిపై విద్యాశాఖాధికారులతో ఆయన సమీక్షించారు. ఫౌండేషన్ కోర్సుపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఫౌండేషన్పై ఆసక్తి చూపిన విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యారు. సైన్స్ ఫేర్లో ప్రతిభ చాటిన 15 మంది చిన్నారులకు అవార్డులు, బహుమతులు అందజేశారు. అనంతరం డైనింగ్ హాల్ నిర్మాణ పనులు పరిశీలించి మీడియాతో మాట్లాడారు. వీఆర్ హైస్కూల్లో విద్యార్థుల ప్రతిభ చూస్తుంటే సంతోషంగా ఉందని, వీఆర్సీ తరహాలో మరో 15 స్కూల్స్ సిద్ధమవుతున్నాయన్నారు. స్కూళ్ల ఆధునీకరణకు ముందుకొచ్చిన దాతలకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో incharge mayor Roop Kumar Yadav, commissioner Nandan, DEO Balajirao, principal, స్థానిక టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో వీఆర్ హై స్కూల్ ఏదైతే గత ప్రభుత్వం మూసేసిందో ఆ స్కూల్ని ఈ ప్రభుత్వం రాగానే దాన్ని మోడర్నైజ్ చేసి ఏ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా తక్కువ కాకుండా దీన్ని వన్ ఆఫ్ the best స్కూల్గా అటు నారాయణ గ్రూపు మరియు ఎన్సిసి వాళ్ళు చేశారు. దీని ఇన్స్పిరేషన్లో అనేక మంది దాతలు ఈరోజు నెల్లూరులో అనేక స్కూల్స్ని యాక్చువల్గా టేకప్ చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అటు డిఎస్ఆర్ గ్రూప్ కానీ, ఏఎంఆర్ కానీ, అదేవిధంగా జిగ్మా కానీ, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈరోజైతే నెల్లూరులో 40, 41, 42, 43 డివిజన్ల మధ్యలో ఉండే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లో 5 ఎకరాల్లో ఒక స్కూల్ కట్టడానికి అటు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు, నేను, శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ముగ్గురు డిస్కస్ చేశాము. అటు కార్పొరేట్ మేయర్ గారు కూడా ఉన్నారు. దాన్ని 5 ఎకరాలు అక్కడ డీమార్క్ చేసి వాళ్ళకి 16 ఎకరాలు 20 ఎకరాలు ఉంది చేసి ఒక మంచి స్కూలు, ఈ వీఆర్ఐ స్కూల్ కంటే ఇంకా బెటర్ స్కూల్ కడితే పేదలు నిరుపేదలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామనే ఉద్దేశంతో దాన్ని యాక్సెప్ట్ చేశాం. దానికి కూడా ఒక దాతను యాక్చువల్గా నేను రిక్వెస్ట్ చేశాను చేయమని, ఆయన ఆ స్కూల్ని కూడా చేసి పెడతానన్నారు. నేను ఎవరికి చెప్పినా దాతలకు ఒకటి చెప్తున్నా, వీఆర్ఐ స్కూల్ ఒక మోడల్గా చేశా, దానికంటే బాగా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ కూడా మొదలుపెట్టారు. అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే ఒక బ్లాకు ఆల్రెడీ బ్యాలెన్స్ ఉంటే దాన్ని పూర్తి చేసి చేశారు, ఆయన కంప్లీట్ చేశారు. డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు అయితే సుధాకర్ రెడ్డి వాళ్ళు 2 ఫ్లోర్లు కంప్లీట్ చేశారు. మొత్తం 4 ఫ్లోర్లు బిల్డింగు, 2 ఫ్లోర్లు స్లాబ్లు వేసి ఫినిషింగ్ చేస్తున్నారు. ఇలా ఈరోజు నెల్లూరులో ఉన్న హై స్కూల్స్ ఏదైతే 15 ఉన్నాయో 15 స్కూల్స్లో 13 స్కూల్స్ని రేపు జూన్ 12th లోపల మళ్ళా స్కూల్స్ రీఓపెన్ చేసే లోపల ఫేజ్ 1 కంప్లీట్ చేయడానికి నిర్ణయించుకున్నాం. దీన్ని చేస్తున్న దాతలందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ ఈ స్కూల్లో, విఆర్ హై స్కూల్లో కొంతమంది పిల్లలతో మాట్లాడా, వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే వాళ్ళందరూ ఫౌండేషన్ తీసుకుంటున్నారు. నెల్లూరు సిటీలో 6,500 మంది 6th class to 10th class చదువుతుంటే సిటీలో వాళ్ళలో 15 మంది స్పెషల్గా 1500 స్టూడెంట్స్ స్పెషల్గా IIT, NEET and other competitive ఎగ్జామ్స్కి ఫౌండేషన్ తీసుకుంటున్నారు. దానికి నారాయణ గ్రూప్ వాళ్ళే మెటీరియల్ ఇచ్చారు, ఎగ్జామ్ పేపర్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు, ఓరియంటేషన్ టీచర్ కూడా ఇస్తున్నారు. ఆ పిల్లలతో నేను ఇప్పుడు మాట్లాడితే వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలు, పేదలు, నిరుపేదలు, వాళ్ళకి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. అదేవిధంగా చక్కటి డైనింగ్ హాల్ కూడా ఒకేసారి 500 మంది భోజనం చేసే విధంగా ఒక డైనింగ్ హాల్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. దాన్ని కూడా వీలైతే రేపు సంక్రాంతికి ఇనాగ్రేషన్ చేస్తాం. వీలైతే రేపు సంక్రాంతికి ఇనాగ్రేషన్ చేస్తాం. ఆ విధంగా నెల్లూరులో ఏదైతే సిటీలో ఉన్న 15 హై స్కూల్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫ్యూచర్లో అక్కడే నర్సరీ, PP1, PP2 చేయడం ఉద్దేశం. ఈ విధంగా ఈరోజు గత ప్రభుత్వం ఏదైతే నిర్విరామం చేసిందో వాటన్నిటి ఇప్పుడు రివైజ్ చేస్తూ ముందుకు పోతున్నాం. ఆ తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేదు. Thank you very much. మాట్లాడు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.